అంటే పిలక శాతం పెరిగింది, వేరు వ్యవస్థ బాగుంది.
వేరే వస్తుంది.
వాడిన దాంట్లో ఏమో ఇరవై రెండు వచ్చాయి, దీంట్లో ఏమో పద్నాలుగు వచ్చాయి. పచ్చదనంగా.
పదకొండు, పన్నెండు, పదహారు, పదిహేడు, ఇరవై, ఇరవై ఒకటి.
సార్ నమస్తే సార్.
నా పేరు రామకృష్ణారెడ్డి, అల్లూరు మండలం, సింగపేట గ్రామం, నెల్లూరు జిల్లా.
సార్ సార్ మీరు మనం డెమాన్స్ట్రేషన్ చేసాం కదా.
డెమో చేసింది కుడి చేయి వైపు, ఎడం చేయి వైపు చేయింది.
ఓకే సార్, ఇది ఇది చేయింది. ఓకే సార్.
దానికి పట్టుకొని చేయమంటావా?
సార్
ఇది కుడి చేయిలోది డెమో చేసింది.
ఇది వాడిందండి ఇది ఇది ఎన్టెక్ ఎన్టెక్ వాడారు దీంట్లో.
ఎడం ఇది వాడండి, ఎడం చేయి పక్కది.
ఓకే
కొంతకి తేడా ఉంది.
సార్, ఏం గమనించారు సార్ తేడా మీరు రెండిట్లో?
పిల్లకాయ వేరే వ్యవస్థ అన్నింటి బాగుంది. ఈ రెండు ఒకసారి వేసింది, ఒకసారి పెట్టేసింది, పదిహేను రోజులు అయింది. దానికి దీనికి పిల్లకి వేరుకి చాలా తేడా ఉంది.
ఓకే, అంటే పిలక శాతం దాంట్లో ఎక్కువ ఉందంటే దీంట్లో ఎక్కువ ఉందంటారు? ఎక్కువ ఎక్కువ పిలక శాతం వచ్చింది, వేరు వేస్తే బాగుంది.
ఇది వాడిన దాంట్లో ఎక్కువ శాతం వేరే వ్యవస్థ బాగుంది.
పచ్చదనం సార్?
పచ్చదనం కూడా ఇదే బాగుంది.
ఓకే, మిగతా రైతుల కాడ చెప్తారా?
చెప్తాం.
ఓకే సార్, చాలా సంతోషం సార్, మునారా ప్రోడక్ట్స్ వాడుతున్నందుకు ధన్యవాదాలు. మిగతా వాళ్ళకి కూడా చెప్తారని, మిగతా రైతులు కూడా లాభం సంపాదిస్తారని కోరుకుంటున్నాం. మునారా నుంచి మా ధన్యవాదాలు సార్. Thank you.